యేసు బేత్లెహేములో జన్మించినప్పుడు తూర్పు దేశం నుండి ముగ్గురు జ్ఞానులు యెరూషలేముకు వచ్చారు. వారు అడిగారు, యూదుల రాజుగా జన్మించినవాడు ఎక్కడ ఉన్నాడు? మేము తూర్పున ఆయన నక్షత్రాన్ని చూశాము, ఆయనకు ఆరాధన చేయటానికి వచ్చాము. ఈ వార్త రాజు హేరోదుకు తెలియగానే అతను గభరిపోయాడు. అతను యాజకులందరినీ పిలిపించి క్రీస్తు ఎక్కడ పుట్టుతాడో అడిగాడు. వారు బేత్లెహేమునని చెప్పారు, ఎందుకంటే ప్రవక్త ఇలా వ్రాశాడు, బేత్లెహేమా, నీలో నుండే ఓ పాలకుడు బయలుదేరును. ఆ తరువాత హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రం ఎప్పుడుప్పుడు కనిపించిందో తెలుసుకుని పిల్లవాడి గురించి శ్రద్ధగా విచారించి కనుగొనగానే నాకు తెలియజేయండి, నేను వెళ్ళి ఆయనకు ఆరాధన చేయగలను అన్నాడు. కాని అది నిజమైన ఉద్దేశం కాదు. అతనికి భయం వేసింది కొత్త రాజు పుట్టాడని. జ్ఞానులు బేత్లెహేముకు వెళ్ళగా తాము తూర్పున చూసిన నక్షత్రం మళ్లీ కనిపించింది. అది వాళ్లను చిన్న పిల్లవాడి ఉన్న స్థలానికి నడిపించింది. అక్కడ వారు యేసును ఆయన తల్లిదండ్రులతో కలిసి చూశారు. అతనికి మోకాళ్లబడి ఆరాధించారు. వారు తమ బహుమతులు బంగారం, గంధం, ముర్రు సమర్పించారు. తరువాత హేరోదుని దగ్గరకు తిరిగ పోకూడదని దేవుడు కలలో వారికి హెచ్చరించడంతో వారు తమ దేశానికి వేరే మార్గంలో తిరిగ వెళ్ళిపోయారు. మీ సోదరుడు బ్రదర్ పి రాజేష్, స్వప్న పి కెట్గోడెం క్రైస్ట్ చర్చ్. ధన్యవాదాలు.